అండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఈ రోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం అండి. మంగళవారం రోజు సాయంత్రం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అని చెప్పేసి అయితే నేనైతే వీడియోలో కూడా చెప్పాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ విజయవాడకు చెందిన సార్ పేరు వచ్చేసి వెంకటరత్న శ్రీనివాస్ కుమార్ సార్ పేరు వచ్చేసి విజయవాడ నుంచి అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే టోకెన్ పంపారు. మిగతా డబ్బులు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళకి మనీ ట్రాన్స్ఫర్ చేశారు. ఎప్పుడు నిన్న 4వ తారీఖు నిన్న మధ్యాహ్నమే మనీ అయితే ట్రాన్స్ఫర్ చేశారు. కాకపోతే ఇది డైరెక్ట్ కస్టమర్ బండి అని నేను వీడియోలో కూడా చెప్పాను. ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి కొంచెం హెల్త్ బాగాలేకపోతే నిన్న వాళ్ళ హాస్పిటల్ పని మీద ఉన్నారు. అందుకే నిన్న డెలివరీ అయితే తీసుకోలేదు బండి. ఈ రోజు పొద్దున్న నుంచి కూడా అదే పనిలో ఉన్నారు, కొంచెం వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు. సో దానివల్ల హాస్పిటల్ తిరగడం వల్ల లేట్ అయింది. ఈ రోజు నిన్న సాయంత్రం 4వ తారీఖు నిన్న సాయంత్రం పేమెంట్ అయిపోయింది. ఈ రోజు 5వ తారీఖు సాయంత్రం అయితే వాళ్ళ దగ్గర నుంచి అయితే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బండి అయితే తీసుకొని వచ్చానండి. నేను యాక్చువల్గా బండి వాళ్ళ ఇంటి ముందు పెట్టి ఉంచారు, ఏమి మొత్తం కూడా తుడిపిలేదు, యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే అయితే చూపిస్తున్నాను. దీనికి చాసిస్ నెంబరు 28 ఫామ్ మీద అవన్నీ ట్రేస్ చేయాలి, అవన్నీ కూడా నేనే చేశాను. ఎందుకంటే వాళ్ళు ఇక పనిలో ఉన్నారు, వాళ్ళకి కుదరలేదు. సో అవన్నీ పేపర్లు కూడా అన్నీ నేను తీసుకున్నాను. ఇంకా దీనికి సంబంధించిన ఒరిజినల్ పేపర్లు కూడా నేనేం తీసుకోలేదు, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ నేను సార్ వాళ్ళకైతే ఫోటో కాపీ వాట్సాప్లో పెడతాను, అవి తీసుకొని వాళ్ళు అయితే పెట్టుకుంటారు. కంటైనర్ వాళ్ళకి కూడా అదే పంపిస్తాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara BREEZA ZDI plus variant అండి. 2019 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 80-90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. డైరెక్ట్గా కస్టమర్ బండి అని నీకు చెప్పాను కూడా, ఒకసారి చూసుకోవచ్చు. వాళ్ళ ఇంటి ముందు పెడితే మొత్తం వర్షానికి పడింది, ఏం తుడిపిని కూడా తుడిపిలేదు. అదే డీలర్ దగ్గర ఉంటే మొత్తం నీట్గా సాఫ్ చేసేసి ఇస్తారు. ఇది కస్టమర్ బండి కాబట్టి వాళ్ళు కూడా పనిలో ఉన్నారు. యాక్చువల్గా నిన్ననే డెలివరీ అయిపోవాలి ఇది, కాకపోతే నిన్న కుదరదు అన్నారు. సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఈరోజు మాకు కుదరదండి, హాస్పిటల్లో ఉన్నారు, రేపు తీసుకోండి అన్నారు. సో నేను ఇందాకనే మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బండి తీసుకొని అయితే వచ్చాను. బండి అయితే కంటైనర్కి ఇచ్చి పంపిస్తున్నాను. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. బండి ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే చేశాను, దాంట్లో చూడొచ్చు మీరు ఎవరైనా. దీని గురించి అయితే నాకు చాలామంది ఫోన్లు చేశారు. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ ఉంది, చూసుకోవచ్చు.
ఇవి కస్టమర్ బండ్లకైతే వాళ్ళకి చాసిస్ నెంబర్ ట్రేస్ చేయడం తెలియదు. ఇవన్నీ పేపర్లు కూడా నేనే చేసుకోవాలి. మొన్న హెక్సా బండికి కూడా నేనే చేసుకున్నాను మొత్తం. అదే డీలర్ దగ్గర ఉంటే వాళ్ళ పిల్లగాళ్ళు ఎవరో ఒకళ్ళు వాళ్ళకి రోజు చేసే పని కాబట్టి వాళ్ళకి చేసేస్తారు. हाँ भैया, ఈ కంటైనర్ అది అబ్బాయి ध्यान से ले जाओ, ठीक है? एक बार इधर आ जाओ, ऐसे पकड़ो। हाँ, अभी इधर आओ, पकड़ो मैं। ఓకే సార్, దీనికి సంబంధించిన సెకండ్ కీ కానీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ నేనేమైతే పంపించడం లేదు. ఓన్లీ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ ఈ మూడు పేపర్లు మాత్రం వాళ్ళు నాకు వాట్సాప్లో పంపిస్తే నేను సార్ వాళ్ళకి ఆల్రెడీ నేను ఆర్సీ అవన్నీ పంపించాను. మళ్ళీ ఒకసారి క్లియర్ ఫోటోస్ అయితే నేనైతే సార్ వాళ్ళకి పంపిస్తాను. అవి జిరాక్స్ తీసుకుని వాళ్ళు అయితే నడుపుకుంటారు. ఇది ఎన్ఓసి రాగానే ఎన్ఓసితో పాటు అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్, సెకండ్ కీ అవన్నీ అయితే కొరియర్ చేస్తా అన్నారు. ఇప్పుడైతే ఈ బండి అయితే విజయవాడ వరకు అయితే వెళ్ళిపోతుందండి. ZDi Plus 2019 automatic, 48,000 తిరిగిన బండి. ఈ బండి నేను ఢిల్లీలో సార్ వాళ్ళకి 6,50,000 రూపాయలకి అయితే ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అయితే ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తారు. నా కమిషన్ అయితే 20,000 సపరేట్ ఇచ్చారు. 6,50,000కి ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే విజయవాడ వరకు అయితే కంటైనర్లో వెళ్ళిపోతుందండి. Okay sir.